Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఈరోజైతే మేము సంక్రాంతి స్పెషల్ సకినాలు అలాగే అరిసెలు కూడా చేసుకున్నామండి. అవి ఎట్లా చేసినామో చూద్దాం రండి. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అరిసెలు అలాగే సకినాలు అయితే చేసిన. ఈ సకినాలకు అరిసెలకు అయితే ఒకే కాడ నేను బియ్యం అయితే కడిగి నైట్గా రెండుసార్లు కడిగి నానబెట్టుకున్న రెండు మూడు సార్లు. ఎందుకంటే ఇవి చాలా పాత బియ్యము, ఐదారు నెలల అంటే మనకు సన్న బియ్యం రాకముందు రేషన్ బియ్యం వచ్చినాయి చూడండి, ఆ దొడ్డు బియ్యాన్ని అయితే నేను దాచిపెట్టుకున్నా. దాచిపెట్టుకొని అయితే ఇట్లా పిండి పట్టించుకొని అయితే ఈ పిండికి అయితే నేను ఎట్లా అంటే కొలత మీకు చూపించలేదు, కానీ ఈ ఉప్పు అయితే పిండికి ఒక సోడు సోడు అంటే మాకు అరకిలో కంటే కంటే ఎక్కువ ఉంటుంది. మూడు సోళ్ళు వస్తే రెండు కిలోలు అవుతాయండి. రెండు కిలోలకు ఆరు గ్రాముల ఉప్పునైతే జోకి పోసుకుంటాం. ఓమా మన ఇష్టం. నేనైతే కొంచెం జీలకర్ర కూడా వేసి దీనిలో కలిపి పోసుకున్నామండి. దీనిలో అయితే ఫస్ట్ గౌరమ్మ కట్టి గౌరమ్మ కట్టి పసుపు పెట్టుకొని అప్పాలు అయితే చేయడం మొదలు పెడతాం. ఇట్లా అప్పాలు చేసిన తర్వాత ఇవి కొంచెం గాలికి ఎండిన తర్వాత దీన్ని ఒక్కొక్కటిగా తీసుకొని మూకుడు పెట్టి ఈ అప్పాలు ఎండినాక కొన్ని కొన్ని ఇట్లా ప్లేట్లలోకి తీసుకొని పెట్టుకొని ఈ అప్పాలు అయితే మేము కాల్చుకున్నామండి. ఇవి మేము కొన్ని కనుక నాకు తొందరనే అయిపోయినాయి. ఇట్లా ఒక మూకుడు పెట్టి మనం కొంచెం దీనిలో నూనె ఎక్కువనే పోయాల్సి ఉంటుంది, ఎందుకంటే సకినాలు గోలడానికి ఎక్కువ ఎక్కువ పడితే తొందరగా అయిపోతుంది. అందులో గోరుడు లేట్ అవుతుంది అన్నట్టు పచ్చిగా ఉండి మనకు బాగా నానుతాయి కదా. నేనైతే రాత్రి నానబెట్టుకొని ప్రొద్దున ఏడు ప్రొద్దున ఏడు గంటలకు అట్లా పట్టించుకున్నా. సకినాలు ఎంత నానితే అంత మంచిగా ఉంటాయి. మరి పాత బియ్యం కనుక మా అయితే మంచిగానే వచ్చినాయి. ఇట్లా అప్పాలను వేసుకొని రెండు మూడు సార్లు అటు ఇటు తిరిగేసుకొని ఈ అప్పాలను అయితే కాల్చుకోవాలి. రెండు మూడు సార్లు తిరిగేసుకొని కాల్చుకున్న తర్వాత పక్కన వేసుకోవాలి. అంతే, మాకు సకినాలు అయితే అయిపోయినాయి. అయితే అదే పిండిలో నేను ఒక ముప్పావు కేజీ బెల్లంకు సరిపోయేంత పిండిని తీసి పక్కన పెట్టుకొని ఇట్లా బెల్లాన్ని అయితే ఆనకం పట్టుకున్నా. దీన్ని ముందుగా కొంచెం టీ గ్లాస్ కన్నా సగం వాటర్ పోసి దీన్ని అయితే కరగ కరగబెట్టుకోవాలి. ఎందుకంటే కరిగిన తర్వాత పూర్తిగా పాకం రాకముందుకే దీన్ని కరిగించుకున్న తర్వాత ఈ బెల్లాన్ని అయితే మనము వడపోసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో ఉసుకరాళ్ళు చెత్త అట్లాంటిది ఉంటుంది కదా, అందుకే నేనైతే బెల్లం కొంచెం కరిగిన తర్వాత దీన్ని అయితే వడపోసుకున్నాండి. మనం టీ పోసుకునే జాలితో కానీ వేరే దేనితోనైతే దాంతో మనం వడేసుకొని ఉంచుకొని చూడండి అడుకైతే ఎంత చెత్తగా ఉందో, ఆ జాలీలో కూడా చెత్త అనేది ఎక్కువగానే ఉండే. అయితే ఇప్పుడు ఈ బెల్లం రసాన్ని బెల్లం పాకం వచ్చేంత వరకు దీన్ని ఉంచుకొని ఇట్లా బెల్లం పాకం మనకు వచ్చిందా రాలేదో తెలియడానికి కూడా ఈజీ ప్రాసెస్ ఏంటంటే మనము ఇట్లా గరిటెతో కానీ చెంచాతో ఇట్లా కలిపినప్పుడు ఈ పాకం అనేది ఇట్లా మనం చెంచాతో పోస్తే తెగకుండా ఉండాలండి. ఇప్పుడైతే పాకం దగ్గరలో పడ్డది. నేనైతే కొంచెం దీనికి ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నా. నెయ్యి లేకపోతే మనము నూనె కూడా వేసుకోవచ్చు. ఇట్లా పాకం వచ్చిందా లేదా కొన్ని వా నీళ్ళల్లో చిన్న గిన్నెలో వాటర్ పోసుకొని ఇట్లా మనకు ఆ బెల్లం పాకం చేతికి ముద్ద కట్టేంత వరకు రావాలి.
వచ్చిన తర్వాత ఆ బెల్లం పాకంలోకి మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి పిండిని కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి కలిపితే అసలు ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. అందుకే ఉండలు కట్టకుండా ఉండాలంటే మనము ఈ పాకంలో పిండిని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇట్లా ముద్ద లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికి కొలత అనేది ఏమి ఉండదు. ఒక కేజీ బెల్లానికి తబెడు బియ్యం అని లెక్క, కానీ ఒక్కొక్కసారి పట్టవచ్చు, ఒక్కొక్కసారి పట్టకపోవచ్చు. నాకైతే కరెక్ట్ సరిపోయింది. నేను ముప్పావు కేజీ బెల్లం వేసుకున్న పిండిని అయితే దానిలో నుంచి కొలిసి తీసుకున్నా. ఇట్లా తీసుకున్న తర్వాత ఈ పాకంలోకి బెల్ల పిండి అంతా పోసిన తర్వాత దగ్గర పడి కొంచెం గట్టిగా కావాలి. దాన్ని అంతలోపు నేనైతే దీన్ని పట్టి పెట్టి సకినప్పాలు అయితే చేసిందండి. సకినాల పిండితోనే చేసిన కనుక దీన్ని పైన కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని దీన్ని పెట్టుకోవాలి. ఎందుకంటే పైన పిండి అనేది పక్కు కట్టకుండా మెత్తగా రావడానికి ఇట్లా నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి చల్లారంతసేపు. ఇది చల్లారడానికి ఒక రెండు గంటల టైం అన్నా పడుతుంది. ఒకవేళ పాకం లేట్గా వస్తే ఇంకా లేట్గా రావచ్చు. అయితే ఇట్లా అరిసెప్పాలని అయితే నేను ఈ మనము ఈ నూనె స్పెషల్గా పోసుకొని ఈ అప్పాలు చేయాలంటారు, కానీ నేనైతే సకినాలు కాలిన తర్వాత అదే నూనెలోనైతే నేనైతే ఈ అరిసెప్పాలు అనేది చేసిన. దీన్ని ఒక్కొక్కటిగా నేనైతే ఒత్తుకొని వేసుకున్న. రెండు కూడా ఇంకొక మనిషి ఉంటే వేసుకోవచ్చు, కానీ నేను ఒక్కదాన్ని ఈజీగానే చేసుకున్నా కనుక నేను ఒక్కదాన్ని ఒత్తుకొని వేసుకొని కాల్చుకోవడానికి ఒక్కొక్కటిగానే వేసుకున్నా. దీన్ని ఒకసారి అటు ఒకసారి ఇటు తిప్పి వేసుకొని మనము ఈ జల్లిగంటతోనైతే తీసుకొని పక్కన పెట్టుకొని దీన్ని ఒత్తద్దండి. ఎక్కువగా ఆయిల్ పోయేటట్టు ఒత్తితే అప్ప అనేది కరకర గట్టిగా అవుతుంది. మనం కొంచెం మామూలుగా లైట్గా ఒత్తుకుంటే అప్ప అనేది మెత్తగా ఉంటుంది. ఇట్లా నేనైతే పీట మీద ఒత్తుకొని ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకున్నా. ఇట్లా ఇదే జాలితోని చిన్నగా ఆయిల్ పోయేటట్టు ఒత్తుకుంటే సరిపోతుంది. మనం ఒత్తకపోయినా కూడా కిందికి గిన్నెలో వడుస్తుందండి ఆయిల్. కాకపోతే ఏంటంటే అరిసెలకు మనకు బాగానే నూనె అనేది పీల్చుకుంటుంది. ఇట్లా ఒక్కసారి చిన్నగా దాంతో అనుకొని మనం పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మనకు చేసుకోవాలనుకున్న అప్పాలన్నీ కూడా అట్లా చేసుకోవాలండి. ఇవి ఈజీ. అరిసెలు చేయడం అంటే చాలా కష్టం అంటారు, కానీ కాదండి. నేనైతే ఈజీగానే చేసుకుంటా, ఎప్పుడైనా ఒక్కదాన్నే చేసుకుంటా. ఇట్లా ఒక్కొక్కటి వేసుకుంటే సరిపోతుంది. అయితే దీనికైతే మనం కట్టెల పొయ్యి మీద చేస్తేనైతే మంట ఎక్కువ పెట్టుకోకూడదు, మామూలుగా మీడియంగా పెట్టుకొని చేసుకోవాలి. స్టవ్ మీదనైతే మామూలు మీడియంలో పెట్టుకొని చేయొచ్చు. మనకు పొయ్యి అయితే బాగా మండుతుంది కనుక నేనైతే మంట తక్కువ వేసుకొని అయితే వేసుకున్నా. ఎక్కువ వేస్తే నూనె మాడిపోయి అప్పాలు కూడా కలర్ అనేది చేంజ్ అవుతుంది. నేనైతే మళ్ళీ బెల్లం కూడా మనకు అరిసెల బెల్లం అనేది తీసుకోవాలి. మామూలుగా తెల్ల బెల్లం అయితే ఈ అప్పాలు అనేది టేస్ట్ ఉండవు, కలర్ ఉండవు. నేనైతే అరిసెల బెల్లం తెప్పించుకొని అయితే చేసుకున్నాను. మీరందరూ ఎట్లా చేసుకున్నారు అరిసె అప్పాలు, ఏ బెల్లంతో చేసుకున్నారో మాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా అప్పాలు ఎట్లా ఉన్నాయో కూడా మాకు ఒకటి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసి మాకు సపోర్ట్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి.
అలాగే నచ్చితే షేర్ కూడా చేయండి. ఇలా మా సకినప్పాలు, గారప్పాలు, సకినప్పాలు అలాగే అరసప్పాలు అయితే చేసుకున్నాం. గారప్పాలు అయితే మేము చేసుకోలేదు ఈ పండుగకి. మీరందరూ ఏమేమి చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్.
మీరు పొయ్యిల మీద చేసుకున్నారా, స్టవ్ మీద చేసుకున్నారా? పొయ్యిల పొయ్యిల దగ్గర చేసుకుంటున్నైతే ఇట్లనే ఉంటుందండి అంగడంగడి. అదే స్టవ్ల దగ్గరనైతే ఒకే స్టవ్ దగ్గర నీట్గా ఉంటుంది. ఇట్లా కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నైతే మా ఊర్లల్లో ఇట్లనే చేసుకుంటామండి. Thank you.